అందరికీ నమస్కారం నా ఈరోజు మీ టైంను తీసు మీ టైం ఇక్కడ కేటాయించినందుకు ధన్యవాదములు నేను డాక్టర్ రాజేష్ గౌడ్ సీనియర్ కన్సల్టెంట్ సర్జికల్ ఆంకాలజిస్ట్ అండ్ రోబోటిక్ సర్జన్ ఇన్ హాస్పిటల్ హైటెక్ సిటీ అండి సో ఈరోజు ఇక్కడికి రావడానికి కారణము ఈ వన్ ఇయర్ బాబు సో ఈ వన్ ఇయర్ బాబు షేక్ అబ్దుల్ ఇషాక్ నా దగ్గరికి కడుపు నొప్పితో కడుపులో ఒక గడ్డతో ఒక వన్ మంత్ కిందట నా దగ్గర నన్ను నా దగ్గర తీసుకొచ్చాడు వాళ్ళ పేరెంట్స్ వాడు బరువు పెరగట్లేదు తినడం లేదు కంటిన్యూస్గా వేడుస్తూ ఉన్నాడు అన్నట్టుగా తీసుకొచ్చారు అప్పుడు కొన్ని స్కాన్స్ అవన్నీ చూస్తే పొట్టలో ఒక భయంకరమైన పెద్ద కణితి ఉండిందనమాట ఆల్మోస్ట్ అది ఫిఫ్టీన్ ఇంటూ ట్వంటీ సెంటీమీటర్స్ పదిహేను ఇంటూ ఇరవై సెంటీమీటర్ల సైజు అప్రాక్సిమేట్గా రెండున్నర కేజీల వరకు ట్యూమర్ని ఐడెంటిఫై చేయగలిగాం సో స్కాన్స్ చేసిన తర్వాత సో బట్ ఆ ట్యూమర్ అనేది కంప్లీట్లీ ఇంటస్టైన్స్కి అంటే పేగులకి ప్లస్ మూత్ర సంచికి బాగా అత్తుకొని ఉండిందన్నమాట సో దాని తర్వాత ఆ టైంలో వాళ్ళు ఎక్కడో సర్జరీ అడ్వైజ్ చేశారని నా దగ్గరికి రావడం జరిగింది సో అప్పుడు చూస్తే ఆ టైంలో ఒకవేళ సర్జరీ చేయాల్సి వస్తే చేస్తే పర్మనెంట్గా ఆ బేబీకి ఇంటస్టైన్స్ బయట పెట్టడం అంటే మోషన్ ఎప్పుడు లాంగ్ పొట్టపైన మోషన్ పేగు పొట్టపైన పెట్టడము అండ్ యూరిన్ కథటర్ కూడా బయట పెట్టడము ఎప్పటికీ లైఫ్లాంగ్ వాడికి ఇంకా వాడు ఉన్నన్ని రోజులు పొట్టపైన ఉండాల్సి వచ్చేది సో మేము మొదలుగా అలా చూసి వీడికి ఎందుకంటే ఇప్పుడున్న క్యాన్సర్ చికిత్సలో చాలా అడ్వాన్సెస్ వచ్చాయి కీమోథెరపీ అని రేడియేషన్ ట్రీట్మెంట్ అని టార్గెటెడ్ ట్రీట్మెంట్ అని ఇమ్యూనోథెరపీలో అని చెప్పి సో ఇంతకుముందులాగా క్యాన్సర్ చికిత్స అంటే డైరెక్ట్ ఓన్లీ సర్జరీ చేసి మొత్తం ఆర్గాన్స్ని బయట పెట్టడం ఒకటే కాదు వీలైతే క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇవ్వడం అనేది మెయిన్ ఉద్దేశం ఇప్పుడున్న యాజ్ ఏ సర్జికల్ ఆంకాలజిస్ట్గా సో ఎందుకంటే ఇప్పుడు ఉన్న రిసెర్చెస్ వల్ల దాంట్లో డెవలప్మెంట్స్ వల్ల సో మెనీ టెక్నాలజీస్ వచ్చాయి సో ఈ బాబుకు కూడా వీఆర్ వెరీ షూర్ దాట్ క్యాన్సర్ని రిమూవ్ చేయగలుగుతాము కానీ వీడు తర్వాత ఉండని రోజులు ప్రశాంతంగా క్వాలిటీ లైఫ్ ఉండాలి అన్న ఉద్దేశంతో మొదలు బయాప్సీ చేసి బయాప్సీ చేస్తే ఎంబ్రియోనల్ రాబ్డోమయో సార్కోమా అని ఒక అరుదైన క్యాన్సర్ వచ్చింది వీడికి సో ఇలా ఆ టైంలో సర్జరీ చేయడం కంటే కీమో ద్వారా మందుల ద్వారా కొంచెం కరిగించి సర్జరీ చేస్తే బ్లాడర్ని ఇంటెస్టెన్స్ ప్రివెంట్ చేయగలుగుతాము పర్మనెంట్గా మోషన్ పే మోషన్ పైపు యూరిన్ పైపు బయటపెట్టాల్సిన అవసరం లేదు అని అనిపించింది సో వీ స్టార్టెడ్ విత్ కీమోథెరపీ కీమోథెరపీ డ్రగ్స్తో స్టార్ట్ చేశాము అంటే ఇవి వీక్లీ ఒక ఇంజెక్షన్ అట్లా పన్నెండు వారాలు ఇచ్చిన తర్వాత ఇనీషియల్గా మూడు వారాల తర్వాత ఒక స్కాన్ చేసుకుందాం మనం ఇచ్చే మందు సరిపోతుందా లేదు ట్రీట్మెంట్ తర్వాత స్కాన్లో తగ్గింది సో ఆ టైంలో మళ్ళీ సర్జరీ చేయొచ్చా అంటే సేమ్ మళ్ళీ బ్లాడర్ అండ్ ఇంటస్టైన్స్ ఇంజురీ ఎక్కువ ఉంటుంది ఇంటెస్టైన్స్ బయటపెట్టాలి వస్తుంది కాబట్టి అగైన్ కీమోథెరపీ కంటిన్యూ చేసి ట్వెల్వ్ సైకిల్స్ తర్వాత స్కాన్ తీస్తే ఆల్మోస్ట్ జస్ట్ ఒక బ్లాడర్ దగ్గర బ్లాడర్ పొరపైన ఉండింది అనమాట క్యాన్సర్ సో అప్పుడు దానికి సర్జరీ అన్నట్టుగా ప్లాన్ చేస్తున్నాము బట్ ఇట్స్ వన్ ఇయర్ బేబీ అండ్ ట్రిక్కి లొకేషన్లో ఉంది అంటే బ్లాడర్ల నెక్ దగ్గర ఉంది అనమాట ఆ ట్యూమర్ ఒకవేళ ఆ సర్జరీ కంప్లీట్గా అక్కడ జాగ్రత్తగా చేయకపోతే లైఫ్ లాంగ్ వాడి యూరిన్ పోయలేడు యూరిన్ కోసం క్యాథెటర్ ఉంటుంది అండ్ ఫ్యూచర్లో కూడా సెక్షువల్ లైఫ్ కూడా అసలు ఛాన్సే ఉండదు అనమాట సో అలాంటి క్రిటికల్ లొకేషన్లో ఉన్న ట్యూమర్ని మేము యశోదా హాస్పిటల్ హైటెక్ సిటీ అందు అన్ని టెక్నాలజీస్ ఉండి అన్ని ఫెసిలిటీస్ ఉన్న దగ్గర సో అండర్ అనస్తషియా మన ప్రాపర్ అనస్తిషాలో वि हेल्प आफ् इंट्रोपरेशस्टोस्को मैक्रोस्कोपोनी कैर्फु डिससे ब्लाडर वाल तो ट्यूमर कंप्लीटेगाम अब बाबा पुरुष कब्जू वन इन वन मंथा कल चुपचाक సో అక్కడి నుంచి సార్ గురించి తెలుసుకొని సార్ దగ్గర వెళ్ళాము సార్ మాకు కూడా చాలా మోటివేట్ చేశారు అని డైరెక్ట్ చెప్పి పెడ్ స్కానింగ్ ఎక్కిసి ప్రాబ్లమ్స్ చెప్పారని దాని గురించి మాకైతే తెలియదు కదా సో సార్ మాకు చాలా మంచిగా తర్వాత సీమర్ థెరపీ స్టార్ట్ చేశారు సార్ సార్ చెప్పినట్టే ఒక త్రీ కీమాసాలు కానీ తగ్గరకు స్టార్ట్ అయిపోయింది దానికి టూ హండ్రెడ్ కేజీ వరకు ఉన్న స్కీమర్ అనేది చాలా చిన్నగా అయిపోయింది సార్ తెచ్చినప్పుడు అన్నీ కూడా ఫాలో చేశాను అండ్ రీసెంట్ లాస్ట్ మంత్ సర్జరీ పెద్ద త్రీ డేస్ ఫోర్ డేస్ లోపల మనం డిశ్చార్జ్ అయిపోయింది బాబు చాలా యాక్టివ్ ఉన్నాడు అండ్ థ్యాంక్ యూ సార్ యాక్చువల్లీ మాకు కూడా అసలు అమ్మకం లేకుండా బయట చాలా తిరిగాను హాస్పిటల్స్ కదా సో మాకు ఎక్కడ సరిగా నిమిషాలు అనేది అర్థం కాలేదు సార్ దగ్గర వెళ్ళేసరికి మాకు సార్ దీన్ని టోటల్గా వివరించి దీనికి మంచి ట్రీట్మెంట్ ఇచ్చాడు